ప్రపంచవ్యాప్తంగా భారత ఖ్యాతి పెరుగుతోంది. ఇప్పుడున్న ప్రపంచ సమస్యల పరిష్కారానికి భారత్ చొరవ లేకుండా ఏ దేశం కూడా ముందుకు వెళ్లలేని పరిస్థితి ఉంది అని చెప్పొచ్చు. ఆర్థికంగా బలపడ్డంతో పాటు అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా ఉండటం భారత్ గొప్పతనం. ఇదిలా ఉంటే ఆసియా పవర్ ఇండెక్స్ రీజనల్ పవర్స్లో భారతదేశం సత్తా చాటింది. జపాన్ను దాటేసి మూడో అత్యంత శక్తివంతమైన దేశంగా అవతరించింది. ఆర్థిక పునరుద్ధరణ, మల్టీలాటరల్ డిప్లొమసీ భారత ప్రభావాన్ని మరింత పెంచింది అని చెప్పొచ్చు. ప్రపంచంలో ఏ దేశానికి లేనట్టుగా భారత్ ఇటు రష్యాతో అటు యుక్రెయిన్తో స్నేహం చేయగలుగుతోంది. భారత్ ఆసియా పవర్ ఇండెక్స్లో మూడో స్థానానికి చేరడానికి బలమైన ఆర్థిక వృద్ధి, యువ జనాభా, ప్రాంతీయ భద్రతా విషయాలు ప్రధాన కారణాలు. ఇది భారత భౌగోళిక రాజకీయ స్థాయిని ప్రభావాన్ని పెంచడంతో పాటు మెరుగుపరుస్తుంది. ఒక పెద్ద మార్పు ఆసియా పవర్ ఇండెక్స్లో భారతదేశం జపాన్ను అధిగమించి మూడవ అతిపెద్ద శక్తిగా అవతరించడం అని చెప్పొచ్చు. ఇది పెరుగుతున్న భౌగోళిక రాజకీయ స్థాయిని ప్రతిబింబిస్తుంది. తొలి రెండు స్థానాల్లో అమెరికా, చైనా ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో లోవీ ఇన్స్టిట్యూట్ ప్రారంభించిన Asia power index Asia Pacific ప్రాంతంలో పవర్ డైనమిక్స్ రేటింగ్ ఇస్తుంది. ఇది ఆసియా పసిఫిక్ అంతటా ఇరవై ఏడు దేశాలను అంచనా వేస్తుంది. కోవిడ్ మహమ్మారి వల్ల అమెరికా, చైనా, యూరోపియన్ యూనియన్ దేశాల ఆర్థిక వ్యవస్థలు కూడా దెబ్బతిన్న తరుణంలో భారత ఆర్థిక వ్యవస్థ మాత్రం మెరుగ్గా ఉంది. ఇది కూడా పవర్ ఇండెక్స్ రేటింగ్కు కారణమని చెప్పుకోవచ్చు.